హాయ్, హలో, నమస్తే. Welcome to Vaishnavi Film Corporation. First time మన వీడియోస్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 2000 సంవత్సరంలో kodiramakrishna దర్శకత్వంలో తెరకెక్కిన devullu చిత్రం ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచిన ఈ చిత్రంలో ramyakrishna, suman, srikanth, లయ, ఎస్పి బాలు, rajendraprasad ఇలా మహానుభావులంతా కీలక పాత్రల్లో నటించారు. అయితే ఈ సినిమా మొత్తం ఇద్దరు పిల్లల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అమ్మా నాన్నల్ని ఒక్కటిగా చేయటం కోసం ఇద్దరు చిన్నారులు పడిన కష్టం చూసి ప్రేక్షకులు కన్నీళ్లు పెట్టుకున్నారు. అయితే ఈ సినిమాలో నటించిన చిన్నారుల్లో babynithya ఒకరు. ఈ అమ్మడు ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. ఎంతో అమాయకంగా ఎమోషనల్ గా కట్టిపడేసిన ఈ చిన్నారిని ఇప్పుడు చూస్తే షాక్ అవుతారు. బీచ్ లో పడుకుని విరహ వేదనతో తేలుతున్నట్లుగా వీపు చూపిస్తూ ఓ స్టన్నింగ్ వీడియోను పంచుకుంది. అంతేకాకుండా మరిన్ని హాట్ ఫోటోలు సోషల్ మీడియాలో వదిలి కుర్రాళ్లకు చెమటలు పట్టిస్తోంది. అసలు దేవుళ్ళ సినిమా హీరోయినేనా అంటూ నెటిజన్స్ షాకింగ్ కామెంట్స్ పెడుతున్నారు. నటి babynithya దేవుళ్ళ సినిమాలో చైల్డ్ఆర్టిస్ట్ గా నటించాక హీరోయిన్ గా కొన్ని మూవీలలో నటించి ప్రేక్షకుల మన్ననలు పొందింది. నువ్వు తోప్రా, పిట్టగాడు కదా, వాంటెడ్ పండుగాడు సినిమాల్లో నటించింది. ప్రస్తుతం మరిన్ని అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లుగా తెలుస్తోంది. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన VaishnaviFilmCorporation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన VaishnaviFilmCorporation. అలానే ఫస్ట్ టైం మన వీడియోస్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.